హలో కణేకల్, నేను మీ పద్మ కోడలు కావ్య మాట్లాడుతున్నా. ఏమి ఈరోజు ఇన్ని కాయగూరలు అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మార్నింగే మెసేజ్ వచ్చిందనమాట వాసవి గ్రూప్లో, అమ్మవారికి శాకాంబరిగా అలంకారం చేస్తున్నారని. అందుకోసమే ఇలాగ అందరూ ఒగ్గట్టుగా కూడి అన్ని కాయగూరలు అన్ని ముందరేసుకొని ఇలా అన్ని ఆరాలు కుడుతున్నాం అన్నమాట. ఎవరెవరికి కుట్టేకి యాదేది అనుకూలంగా ఉంటే వాళ్ళు వాళ్ళు అదే తీసుకొని కుడుతున్నారనమాట. నేను బీట్రూట్ తీసుకొని కుడుతున్నాను అనమాట. ఇది అయిన తర్వాత నింపండ్లు కూడా కుట్టినాను. ఒకటైన తర్వాత ఒకటి అందరూ ఇలాగే కుట్టామన్నమాట. అలాగే పసుపు కొమ్ములతో హారం కుట్టాము, చాలా బాగా కుదిరింది అమ్మవారికి. ఇది అయినాక అలాగే డ్రై ఫ్రూట్స్, శనగ బ్యాళ్ళు, ఉద్ది బ్యాళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని ఇచ్చి అలాగే జడ కుట్టామన్నమాట అమ్మవారికి. కింద చోళకాయ వేసి కుట్టినాం, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా ఇష్టమైంది, చాలా ముద్దుగా ఉంది అమ్మవారికి. ఆ పాప నా ఫ్రెండ్ అన్నమాట, లావణ్య. ఆ పాప కూడా వచ్చిండే. నాకు చాలా ఇష్టం ఆ పాప అంటే, బాగా మింగల్ అవుతుంది అనమాట. అందుకే నాకు అదంటే చాలా ఇష్టం. మా స్కూల్లో బెస్ట్ ఎట్లా అందరూ ఫన్నీగా ఫన్నీగా ఎట్లా మాట్లాడతామో అట్లా అనమాట. అందుకే నాకు చాలా ఇష్టం. నా కూతురు ఆ పాప కూడా అంత ఎంత బాగా హ్యాపీగా ఆడుకున్నారు తెలుసా. ఇగోండి ఇక్కడ అక్క వాళ్ళు జడకి అట్ట కట్ చేస్తున్నారు చూడండి. అట్లే ఈ అక్క కూడా డ్రై ఫ్రూట్స్ అన్ని రెడీ చేస్తున్నారు. రెడీ అయ్యిండేటివి అక్కడ చూడండి, అక్కడ అన్ని పెడుతున్నారు.
అమ్మవారి జడ.
ఈ రోజు డే ఇలా హ్యాపీగా జరిగిందనమాట. రేపు అమ్మవారికి అంతా అలంకరణ అయినాక ఆ వీడియో కూడా రేపు అప్లోడ్ చేస్తాను, శుక్రవారము. చాలా బాగుంటది. నేను రేపు కూడా వెళ్తాను అనమాట. Thank you for watching. అందరూ బాయ్ చెప్తున్నారు, నేను కూడా బాయ్ చెప్తాను.